గుర్రం యాదగిరి చౌటపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా గ్రామానికి సర్పంచ్ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడానికి మన గ్రామ ప్రజల ముందుకు వచ్చిన నేను ఒక నిరుపేద కుటుంబాన్ని నుంచి వచ్చినటువంటి బీద బిడ్డను. నన్ను ఉంగరం గుర్తుపై ఓటు వేసి మీరు కనుక నన్ను గెలిపిస్తే మన గ్రామంలో కొన్ని వాడలకు, కొన్ని స్ట్రీట్లలో సీసీ రోడ్లు లేవు. నేను గెలవగానే సీసీ రోడ్లు వేయడానికి ప్రయత్నిస్తా. అదేవిధంగా మన గ్రామంలో డ్రైనేజ్ వ్యవస్థ కూడా చాలా అస్తవ్యస్తంగా ఉంది కాబట్టి గ్రామ పంచాయతీ నిధులతోటి, గవర్నమెంట్ నుంచి పైనుండి వచ్చేటువంటి నిధులతోటి గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి మాత్రమే నేనున్నా. గత ముప్పై సంవత్సరాలుగా నాకు ముగ్గురు ముగ్గురు పిల్లల నిబంధన వల్ల నాకు ఎటువంటి అవకాశం రాలేదు. కనీసం వార్డు నెంబర్గా కూడా చేసేటువంటి అవకాశం రాలేదు. ఈరోజు నేను దళితులు, బీసీ జనం, బీసీ బిడ్డలుగా, దళితులు బలపరిచినటువంటి బిడ్డగా మీ ముందుకొచ్చిన బహుజన బిడ్డగా నా జాతులన్నీ నన్ను బలపరిచినాయి. మీ అందరి ఆదరాభిమానాలు కావాలి. కేవలం నేను మీకు సేవ చేయడానికే వచ్చిన. నాకు మీ అందరికీ తెలుసు, నా చరిత్ర అంతా, నా జీవిత చరిత్ర అంతా మీకు తెలుసు. నా జీవితం అనేది గోడ మీద అతికేయబడ్డటువంటి ఒక పోస్టర్ లాంటిది. నా జీవితాన్ని అంతా మీరు చదివినదే. నేను ఒక మేస్త్రి పని చేసుకొని బతికే నేను గ్రామానికి సేవ చేయాలన్నటువంటి ఉద్దేశంతో నేను వచ్చిన. నేను దో గ్రామాన్ని దోసుకోవాలనే ఉద్దేశం నాకు లేదు. ఎందుకంటే నాకు ముగ్గురు పిల్లలు, నా ముగ్గురు పిల్లలు కూడా ఇద్దరు డాక్టర్లే. సమాజానికి సేవ చేయడానికే వాళ్ళిద్దరిని చదివించి సమాజానికి సేవ చేసే విధంగా పెంచిన. నా కొడుకు కూడా ఈరోజు అతని కాళ్ళపైన అతను బతికే విధంగా చదివేయడం, బీటెక్ చదివేయడం జరిగింది. నాకు ఉన్నదల్లా కేవలం గ్రామానికి సేవ చేయాలనే ఉద్దేశమే. ఒక్కసారి బీద బిడ్డను దీవించి ఉంగరం గుర్తుపై ఓటించి ఓటు వేసి నన్ను దీవించాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా అధికార పార్టీకి చెందిన వాళ్ళు ఉంటేనే గ్రామ అభివృద్ధి చెందుతుంది, పెన్షన్లు వస్తాయని కొంతమంది చెప్పడం జరుగుతుంది. ఇక వాళ్ళ నియమాలలో అసలు వాళ్ళ యొక్క తెలివితేటలను ఏమనాలో నాకు అర్థం అవ్వట్లేదు. ఏ గవర్నమెంట్ ఉన్నా ఎవరున్నా కూడా పెన్షన్స్ ఆగవు, పథకాలు ఆగవు, అది గుర్తుపెట్టుకోండి. ఇది ఒక అటు అట్లా మాట్లాడేటువంటి వాళ్లకు వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఒక బీద బిడ్డ మీద పోరాడడానికి గ్రామంలో ఉన్నటువంటి పెద్ద తలకాయలన్నీ ఈ యొక్క చిన్న బీద బిడ్డను ఎదుర్కోలేక ఎన్నో వదంతులు పుట్టిస్తాను, ఎన్నో విధంగా అబద్ధాలు పుట్టిస్తాను. మీరు మాకు ఓటేయకపోతే మీ పెన్షన్ లాగుతాయి, సన్న బియ్యం రావు, ఇవన్నీ ఎన్నో తీర్ల వదంతులు పుట్టించి ఓట్లు వేయించుకోవడానికి చూస్తానులమ్మా. మీరందరూ అటువంటి ఏవి జరగవు. ఎందుకంటే ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, పోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. పథకాలు అనేటివి శాశ్వతం. పెన్షన్ అనేది గవర్నమెంట్ ఇచ్చేటువంటి మీకు ఇచ్చేటువంటి మీ హక్కు. అది మీ హక్కును హరించేటువంటి హక్కు ఎవరికీ లేదు, ఎవరికీ లేదు. నేను గ్రామ పంచాయతీకి వస్తే మీ అందరి బాగోగులు చూసే బాధ్యత నాది. ఏ సర్పంచ్ అయినా, ఏ ఎమ్మెల్యే అయినా, ఏ ముఖ్యమంత్రి అయినా ప్రభుత్వానికి జమాషా ప్రకారం వచ్చేటువంటి డబ్బులతో మాత్రమే గ్రామాన్ని అభివృద్ధి చేస్తారు తప్ప ఏ ముఖ్యమంత్రి కానీ, ఏ ఎమ్మెల్యే కానీ, ఏ సర్పంచ్ కానీ దేశ చరిత్రలో ఇంతవరకు ఇంట్లోకెళ్ళి ఒక రూపాయి పెట్టుకొని గ్రామానికి పనిచేసినటువంటి చరిత్ర లేదు. ఇంకా కావాలంటే వచ్చినటువంటి డబ్బులకెళ్ళి జేబులో పెట్టుకునే వాళ్ళు ఉన్నారు తప్ప జేబులోకి వెళ్ళి ఒక రూపాయి పెట్టి గ్రామాన్ని అభివృద్ధి చేసిన వాళ్ళు అనేటోళ్ళు లేరు. దయచేసి మీ బీద బిడ్డగా మీ ముందుకు వచ్చిన ముఖ్యంగా యువత, బీసీ యువత, దళిత యువత, మన గ్రామంలో ఉన్నటువంటి యువత, బడుగు బలహీన వర్గాల యువకులు, మన బహుజనులమందరం కూడా ఏకం కావాల్సిన రోజు ఈ రోజు. దయచేసి అమ్మలారా, అక్కలారా, తమ్ములారా, యువకులారా, మీ సమాజం, మీ నవనిర్మాణం, మీ నవ గ్రామ నిర్మాణం కోసం మీరందరూ పాటుపడండి. నన్ను ఒక మన చౌటపల్లి గ్రామ నవనిర్మాణంలో నన్ను ఒక పునాది రాయిగా వాడుకోండి. మన గ్రామాన్ని మీ అందరి సహకారంతో, గ్రామ పెద్దల సహకారంతో అభివృద్ధి చేసుకుందాం. కానీ ఎటువంటి పెన్షన్లని, ఎటువంటి గ్రామ పథకాలు అనేటివి ఆగడం అనేది ఎట్టి పరిస్థితుల్లో జరగదమ్మా. మీరందరూ నిశ్చింతగా ఉండండి. ఇలా మన గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. గాయబండ కానుండి ఎస్సీ కాలనీకి పోయేటువంటి దారి కూడా అంత అస్తవ్యస్తంగా ఉంది. కొందరు నాయకులు ఇది చేపిస్తాం అది చేపిస్తాం అంటారు. ఇప్పటికి గవర్నమెంట్ వచ్చి కనీసం రెండు సంవత్సరాలు అవుతుంది. ఇన్ని రోజులకు ఎందుకు చేయలేదో వాళ్ళు ఒకసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఈ రోజు ఎలక్షన్లు అనేసరికి మాత్రమే ఈ గ్రామం మంచిగా లేదని, గ్రామంలో నీళ్ళు ఆగుతాయనే సంగతి ఇవాళ లేచి చూస్తుందా? ఈ సమస్య అనేది గత రెండు సంవత్సరాలుగా ఉంది కదా, గత పది సంవత్సరాలుగా ఉంది కదా. దానిని కనీసానికి బొడ్రాయి కానుండి అక్కడికి గౌరవ రామచంద్ర ఇంటికి పోయేంత వరకు ఆ రోడ్డు కూడా అస్తవ్యస్తంగా ఉంది. ఇవన్నీ అంతకుముందు కనిపించలేదా? ఎలక్షన్ రాగానే కనిపించినాయా? ఇవన్నీ కేవలం ఎలక్షన్ల కోసం మాట్లాడే మాటలే. పెన్షన్స్ అనేది ఏ సర్పంచ్ ఏ గ్రామానికి ఏ సర్పంచ్ ఉన్నా కూడా అది కంపల్సరీ పెన్షన్స్ ఇవ్వాల్సిందే. పెన్షన్స్ ఆపడం అనేది కళ, ఎవరి వల్ల కాదు. నేను మాత్రం గెలిస్తే సర్పంచ్ మనం ఎమ్మెల్యే గారి దగ్గరికి ఎందుకు వెళ్ళాను? నేను నేను గెలిచినా కూడా ఎమ్మెల్యే గారి దగ్గర నుంచే ఫండ్స్ పట్టుకొస్తాం. ఎవరు గెలిచినా కూడా ఎమ్మెల్యే గారి నుంచి ఫండ్స్ రావాల్సిందే. గ్రామ అభివృద్ధి కొరకు వచ్చేటువంటి ఫండ్స్ రావాల్సిందే. అది ఆటోమేటిక్గా రావాల్సిందే. అది అధికారులు చేసే పని. అది కేవలం మనం నేను కూడా అదే ఎమ్మెల్యే గారి దగ్గరికి నా నాగరాజు గారి దగ్గరికి వెళ్ళి నేను కూడా ఫండ్స్ పట్టుకొచ్చి గ్రామాభివృద్ధినే చేస్తాం. అదే కేఆర్ నాగరాజు గారు కూడా వారికి కూడా సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చిండ్రు. నేను మాత్రం సర్పంచ్ అయితే ఎందుకు ఏడు? అతను కూడా అతని నియోజకవర్గంలోని గ్రామమే కదా చౌటపల్లి. ఎవరు గెలిచినా, ఏ సర్పంచ్ గెలిచినా, ఎవరు గెలిచినా కూడా ఎమ్మెల్యే గారు సహకరించడం తప్పదు. ఎమ్మెల్యే గారి దగ్గరికి మేము వెళ్ళక తప్పదు. ప్రతి గ్రామ సర్పంచ్ ఎవరైనా వెళ్ళక తప్పదు, వారు సహకరించక తప్పదు. ఎందుకంటే వారు కూడా సమాజానికి సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చిండ్రు. మీరైతే గ్రామాలు పార్టీలకు అతీతంగా, వ్యక్తులకు అతీతంగా, మతాలకు అతీతంగా అతీతంగా ఎట్లయితే ప్ర నేను సేవ చేస్తాను అంటున్నారో వారు కూడా అదేవిధంగా మతాలకు, కులాలకు, ప్రాంతాలకు, పార్టీలకు అతీతంగా పనిచేస్తానని ప్రమాణం చేసిన వ్యక్తులు వాళ్ళు. వాళ్ళు కూడా నేను సర్పంచ్గా ఉన్నా కూడా వచ్చేటువంటి అభివృద్ధి పదాలు, ఏ పథకాలు, పద ఫలాలు ఏ విధంగానైనా అంద ఆగవు. కాబట్టి దయచేసి అందరూ గుర్తించండి అమ్మలారా, నా ఉంగరం గుర్తుకు ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించండి. ఈ ఒక్క చిన్న బిడ్డను, మీ బీసీ బిడ్డను ఇంతమంది ఏకమై పోరాడుతున్నారంటేనే అర్థం చేసుకోవాలి మీరు. బీసీలందరూ ఏకమైందని తెలుసు, దళితులమందరం ఏకమైందని తెలుసు, బహుజనులమందరం ఏకమైనవని తెలుసు. అంబేద్కర్ సాక్షిగా మన గ్రామాన్ని నవనిర్మాణం చేసుకుందాం. అంబేద్కర్ ఆశయాల ఆధారంగా, ఆశయాలకు అనుగుణంగా నేను మన గ్రామ నిర్మాణాన్ని చేసుకుందామని నేను మాటిస్తున్నా.